హలో, హాయ్, నమస్తే, welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. ఈ విమానాలకు ఏమైంది? లోహ విహంగాలు అలా ఎందుకు భయపెడుతున్నాయి? విమానం అంటేనే జనం భయపడే పరిస్థితి ఎందుకు ఏర్పడింది? పొద్దున లేచి టీవీ ఆన్ చేసిన, పేపర్ చూస్తున్నా, సోషల్ మీడియా చూస్తున్నా, ఎక్కడో ఒక చోట విమాన దుర్ఘటన, ఎక్కడో ఒక చోట విమానం అత్యవసర ల్యాండింగ్, ఎక్కడో ఒక చోట విమానంలో మంటలు, ఎక్కడో ఒక చోట విమానం కుప్పకూలిపోయింది. ఇవే వార్తలు. తాజాగా బంగ్లాదేశ్ ఇష్యూ కూడా చూడొచ్చు. విమానాలు ఇలా ఎందుకు కూలిపోతున్నాయి? అహ్మదాబాద్లో జరిగిన ఆ ఇన్సిడెంట్ తర్వాత ఒక హిస్టీరియా లాగా జనాలు ఒకరిని చూసి ఒకరు ఒక హిస్టీరియా గురవుతారు కదా, విమానాలు కూడా అలాంటి హిస్టీరియా వచ్చిందా అనే డౌట్ వస్తుంది. ఎందుకంటే ఆ భారీ దుర్ఘటన అనంతరం విమానాల వార్తలే మీడియా అంతా చక్కర్లు కొడుతున్నాయి. ఒక చోట విమానం గాల్లో ఎగురుతుండగానే విమానంలోని ఇంజన్లో సమస్యలు అత్యవసరంగా దించేస్తారు. మరొక చోట పక్షి ఢీకొంటుంది. మరొక చోట గాల్లో ఉండగానే ప్రమాదానికి గురవుతుంది, మండి మసైపోతుంది. సడన్గా బంగ్లాదేశ్ వంటి ప్రాంతంలో ఒక విమానం మళ్ళీ స్కూల్పై పడింది. ఇలా ఎందుకు జరుగుతుంది? ఎందుకు? గతంలో కూడా విమానాలు ప్రమాదానికి గురయ్యాయి, కానీ సడన్గా అహ్మదాబాద్ ఇన్సిడెంట్ తర్వాత విమానం వార్తలే వస్తున్నాయి రోజు ఎక్కడో ఒక చోట. నిజంగా ఇన్ని ప్రమాదాలు జరుగుతున్నాయా అని డౌట్ కూడా వస్తుంది, కానీ జరుగుతున్నాయి. సాంకేతిక సమస్య అంటారు, పైలట్ల సమస్య అంటారు, ఏదో ఒక సమస్య, పక్షి ఢీ కొట్టిందంటారు. కానీ విమానాలు మాత్రం అత్యవసరంగా ల్యాండ్ అవుతున్నాయి, గాల్లోనే ప్రమాదానికి గురవుతున్నాయి. ఇంత సడన్గా ఆ సంఘటన తర్వాత, అహ్మదాబాద్ సంఘటన తర్వాత విమానాల్లో సడన్గా ఇన్ని సమస్యలు ఎందుకు వస్తున్నాయి? జనం ఇప్పుడు విమానం ఎక్కాలంటే బెంబేలెత్తిపోతున్నారు. చాలామంది విదేశాల్లో ఉంటారు మన వాళ్ళు, మన వాళ్ళే కాదు ప్రపంచమంతటా ఇప్పుడు విమానం అంటే భయం. లోహ విహంగాలు రాకాసి విహంగాలుగా మారిపోయాయి. ఇలా ఈ పరిస్థితిని అధిగమించడం ఎలా అని ఇప్పుడు, ఎందుకంటే సుదీర సుదీర్ఘ ప్రాంతాలకు, దూర ప్రాంతాలకు ప్రయాణించే వాళ్ళు ఖచ్చితంగా విమానం ఎక్కాల్సిందే. విమానాలు ఏదో ఒక సమస్యతో క్యాన్సిల్ కావడం, అత్యవసరంగా ల్యాండ్ కావడం, గాల్లోనే చక్కర్లు కొట్టడం చాలా కామన్ అయిపోయింది. లోహ విహంగాలను చూసి జనాలు భయపడుతున్నారు. అసలు ఇలా ఎందుకు జరుగుతుంది? ఒక విశ్లేషణ కూడా ఉంది. ఈ విమానాల్లో సమస్యలు, చిన్న చిన్న సమస్యలు ఎప్పుడు ఉంటాయట. కానీ అహ్మదాబాద్ ఇన్సిడెంట్ తర్వాత ఆ విమానాల సిబ్బందిలో భయం తీవ్ర రూపం దాల్చింది. చాలా భయపడుతున్నారట. చిన్న సమస్య ఉన్నా అత్యవసరంగా ల్యాండింగ్ చేస్తున్నారంట. ఇది నిజమే కావచ్చు. మరి విమానాల ప్రమాదాలు ఆగలేదు కదా, విమానాలు కూలిపోతూనే ఉన్నాయి. ఎక్కడొక చోట ఇన్సిడెంట్ జరుగుతూనే ఉంది. ఈ దేశం ఆ దేశం అని కాకుండా అన్ని దేశాల్లో ఈ లోహ విహంగాలు అలా కుప్పకూలుతున్నాయి, జనాల్ని భయపెడుతున్నాయి. ఇలాంటి పరిస్థితిలో దీనికి సమస్య, ఈ సమస్యకు పరిష్కారం ఏంటో ఖచ్చితంగా ఎవరు చెప్పలేకున్నా విమానాలు మాత్రం విమానాల్లో ప్రయాణించే ప్రయాణికులను భయపెడుతున్నాయి, నిద్రలేని రాత్రులకు గురి చేస్తున్నాయి. రేపు విదేశానికి వెళ్ళాలి, రేపు విదేశం నుంచి మన బంధువులు వస్తున్నారు, కొడుకో కూతురో వస్తున్నారు, ఈ సంఘటన వాళ్ళ విషయంలో కూడా జరిగితే ఎలా అనే టెన్షన్ ఇప్పుడు కామన్ మ్యాన్లో, విమానాలు ప్రయాణం చేసే కామన్ మ్యాన్లో. కామన్ మ్యాన్ అంటే విమానాలు ప్రయాణించడం కామన్ అయిపోయింది ఇప్పుడు. ఎవరింట్లో అయినా బంధువులు విదేశాల్లో ఉంటారు, కొడుకులు కూతురు విదేశాల్లో ఉంటారు, మనము వెళ్ళి వస్తుంటాం. మరి ఈ విమానాలు ఇలా మింగేస్తుంటే, రాకాసి విహంగాలు ఇలా, లోహ విహంగాలు ఇలా జనాలను కబళిస్తుంటే, ఎక్కడ కూలిపోతాయో తెలియని పరిస్థితిలో ఈ విహంగాలు భయపెడుతుంటే మరి విమాన ప్రయాణికుడికి దిక్కేంటి?